ఆ సమయంలో వైభవోపేతముగా ధృతరాష్ట్ర మహారాజు గారు తమ్ముడు విదురా, పాండవులు వెళ్ళిపోయారా వనవాసానికి అన్నాడు. వెళ్ళిపోయారన్నయ్య. అయితే సంజయుణ్ణి ఇట్లా పిలిపించు అన్నాడు. ఎవరు ఈ సంజయుడు అంటే ధృతరాష్ట్ర మహారాజు గారికి ఆంతరంగిక భక్తుడు, ఆంతరంగిక మంత్రి. అట్లాంటి ఆ మంత్రి అయినటువంటి ఈ సంజయుడిని పిలిచాడు. ఎందుకండి? భీష్మ, ద్రోణ, విదుర, కృపాచార్య, అశ్వత్థామ, సోమదత్త, బాహ్లీక, ఇంతమంది పెద్దలు ఉన్నారు, కురువృద్ధులు, గుణవృద్ధులు, శ్రేయోభిలాషులు, వీళ్ళెవరిని అడగలేదు, సంజయుణ్ణి పిలిచాడు. ఎందుకంటే సంజయుడు ఏం మాట్లాడినా సత్యాన్ని నొక్కి వక్కాలించగలిగినటువంటి యోధుడు. మహారాజు దగ్గర ధైర్యంగా నిజం చెప్పాలంటే అది సంజయుడికే చెల్లుతుంది. ఈయన మహారాజు కదా, మనం ఏమైనా అంటాడేమో, దండిస్తాడేమో అనే భయం ఉండదు ఆయనకు. మట్టి కుండ తీసి చాచి నేలకేసి కొడితే ఎట్లా పగిలిపోతుందో అలా నిజాన్ని నొక్కి వక్కాలించగలిగినటువంటి వాడు, ధర్మాన్ని కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడగలిగినటువంటి వీరుడు. అట్లాంటి సంజయుడిని పిలిచాడు.